నమస్తే, welcome to Swecha health. రాగి జావను ప్రతిరోజు తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. రాగులలో పోషకాలు అధికంగా ఉండడం వల్ల ఇది ఒక సంపూర్ణ ఆరోగ్య పానీయంగా పరిగణించబడుతుంది. రాగి జావ తాగడం వల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. రాగులలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకలను మరియు దంతాలను బలపరుస్తుంది. ముఖ్యంగా పిల్లలకు మరియు వృద్ధులకు ఇది చాలా మంచిది. రాగి జావలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని ఇస్తుంది. దీనివల్ల ఆకలి తగ్గుతుంది మరియు అధిక బరువును నియంత్రించవచ్చు. రాగి జావలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. రాగులు సహజమైన ఇనుముకు గొప్ప వనరు. ఇది శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచి రక్తహీనతను నివారిస్తుంది. గుండె కండరాల పనితీరును మెరుగుపరుస్తాయి మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఇది రక్తపోటును నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. రాగి జావలో కార్బోహైడ్రేట్లు మరియు ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. రాగి జావను రోజు తాగడం వల్ల ఒత్తిడి, ఆందోళన మరియు నిద్రలేమి వంటి సమస్యలు తగ్గుతాయని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. రాగులలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఇన్ఫెక్షన్లు నివారించడానికి సహాయపడతాయి. తద్వారా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రాగి జావను ఉదయం అల్పాహారంలో భాగంగా తీసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. అయితే అతిగా తీసుకోవడం వల్ల కడుపు ఉబ్బరం లేదా గ్యాస్ వంటి సమస్యలు రావచ్చు. అలాగే మూత్రపిండాలలో రాళ్ళు ఉన్నవారు దీనిని నివారించడం మంచిది. రాగి జావను పెరుగు లేదా మజ్జిగ కలిపి తీసుకుంటే మరింత పోషక విలువలు లభిస్తాయని నిపుణులు సూచిస్తున్నారు.